సముద్ర తీర లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలి. ప్రత్యేక అధికారి విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు. తుఫాన్ ప్రభావానికి గురయ్యే సముద్ర తీర లోతట్టు ప్రాంత ప్రజలను తుఫాన్ హెచ్చరికలకు అనుగుణంగా అప్రమత్తం చేస్తూ ముంపు బారిన పడే అవకాశం ఉన్న బాధితులను పునరావాస కేంద్రాలకు తరలిస్తూ ఆశ్రయం కల్పించాలని కోనసీమ జిల్లా మొంథా తుఫాన్ సహాయక చర్యల ప్రత్యేక అధికారి విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామరాజు అధికారులను ఆదేశించారు.
ఎన్వైర్న్మెంట్ అంతా కూడా చేంజ్ అయింది. So morning eight o'clock eight eight thirty నుంచి ఆ స్లైట్గా రెయిన్ఫాల్ కూడా స్టార్ట్ అయింది విత్ మైల్డ్ విండ్స్. ప్రస్తుతానికి hardly ten to twenty kilometers per hour విండ్స్తో వస్తున్నాయి. So as per the predictions by tomorrow night, late night, twenty eighth late night around eight eight thirty to ten thirty ఆ టైంలో కల్లా there is a possibility of landfall అయ్యే ఛాన్స్ ఉంది. So right now prediction is Machilipatnam నుంచి కాకినాడ వరకు, కాకినాడ సరౌండింగ్ ఏరియాస్లో ఎప్పుడెక్కడైనా ల్యాండ్ అవ్వచ్చు. So from district administration side everything ప్రిపేర్డ్గా ఉన్నాము. రఫ్లీ మనం ఒక ఓన్లీ కోస్టల్ ఏరియాలో ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో we have ninety kilometers of coast line. ఆ కోస్ట్ లైన్లో ఉన్న ఒక థర్టీ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న ఆల్ హ్యాబిటేషన్స్లో థ్యాచ్డ్ హౌసెస్ అన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. Will be from back to down. Okay, apart from this my main request to all the public, మీరు ఆల్రెడీ ఇంటిమేట్ చేసినట్టుగా ఈ బై టుడే ఈవినింగ్ నుంచి rains will be extremely heavy and winds కూడా ఇంక్రీజ్ అవుతాయి. So by today evening, tomorrow and day after, ఈ three days try to reduce your travel unless and until mandatory. మీరు బయటికి రావద్దండి, దయచేసి stay indoors. So I will also request all the farmers and fishermen, so బయట తిరగకండి, there will be lightning chances ఉంటాయి. సో డెఫినెట్ మీ యొక్క త్రీ డేస్ ఫోర్ డేస్ రిక్వైర్మెంట్కి కావాల్సిన essential food, water, drinking water, all other essentials will be organize there. So దయచేసి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కోఆపరేట్ చేయండి. So fine, that we I still I didn't get any confirmation from I M D. So I M D నుంచి వచ్చిన దాని ప్రకారం అయితే కాకినాడ సరౌండింగ్స్లోనే ఉంది. సో అది ఏదైతే మెసేజ్ వచ్చిందో we have to cross verify from the I M D. Okay, but any any cost జిల్లాలో ఎక్కడి నుంచి వచ్చినా కూడా but everything is under control. So all departments అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు, they're on field. So most all drilling machines అవన్నీ దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా డంప్ చేయడం స్టార్ట్ అయింది. సో ఒక ఎన్డీఆర్ఎఫ్ టీమ్ ఆల్రెడీ వచ్చి రిపోర్ట్ చేసి ఇప్పుడు అమలాపురం సబ్ జైల్ దాంట్లో ఉన్నారు. ఒక S D R F team already we are sending it to Malikipuram and Sakhinetipalli. Okay, and already ఈ కమ్యూనికేషన్స్ కూడా డిస్కనెక్ట్ అయితే మనకి ఎసెన్షియల్గా ఉండదని చెప్పేసి ఒక కమ్యూనికేషన్ ఆన్ వీల్స్ అని ఉంటాయి. సో అది ఐడియా ఉంది మీకు, సి సిఓడబ్ల్యూ అంటారు. అలాంటి ఒక రెండు మనకు ఎస్డిఎంఏ నుంచి పంపించారు. ఒకటి అమలాపురం కలెక్టరేట్లో పెడతాము, ఒకటి కాట్రేనికోనలో పెడుతున్నాము.
కోనసీమ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మొంతు తుఫానుకి సంబంధించి వరకుని ఈరోజు జిల్లా కలెక్టర్ గారితో అలాగే ఎస్పీ గారితో అందరితో కూడా అన్ని మండలాలకి డివిజన్ లెవెల్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఈరోజు వీసీ తీసుకోవడం జరిగింది. ప్రజలందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, రేపు సాయం రేపు ఈరోజు నుంచి వర్షాలు స్టార్ట్ అయినాయి. రేపు రాత్రి ఎల్లుండి తెల్లవారుజామున మనకి కోస్ట్ ల్యాండ్ఫాల్ అయ్యే సూచనలు మనకి ఇప్పుడు పైనుంచి ఐఎండీ నుంచి తరపు నుంచి ఆర్టీజీఎస్ నుంచి కూడా డైరెక్షన్స్ రావడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ రెండు రోజులు కొంచెం అప్రమత్తంగా ఉండేదానికి ఏర్పాట్లు చేసుకోవాల్సింది కోరుకుంటూ, ప్రజలందరూ కూడా కొంచెం water supply and basic cooking ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉంటాయో అన్నీ కూడా స్టాకప్ చేసుకోవాల్సింది కోరుతున్నాము. మిగిలిన జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అంత అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. Power department, P R department, R and B department కూడా అందరూ కూడా వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. వాళ్ళు కూడా ఏర్పాట్లన్నీ చేసుకుని రిలీఫ్ ఆపరేషన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మనకి ఈరోజు వర్షం స్టార్ట్ అయింది కాబట్టి సిచ్యువేషన్ చూసుకుని డెసిషన్ తీసుకోవడానికి ప్రతి మండల్ లెవెల్లో కంట్రోల్ రూము, అలాగే డివిజన్ లెవెల్లో కంట్రోల్ రూమ్, జిల్లా కలెక్టరేట్లో కూడా కలెక్టర్ రూమ్ పెట్టడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ నెంబర్స్ అన్నీ కూడా షేర్ చేయడం జరుగుతుంది. సో ఏమైనా ఇమ్మీడియట్ అర్జెన్సీ ఏమైనా ఉంటే కనుక సెక్రటేరియట్ స్టాఫ్ అందరూ కూడా ఈరోజు నైట్ నుంచి ఎల్లుండి మధ్యాహ్నం వరకు అందరూ కూడా అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఏమైనా ఎమర్జెన్సీ ఉన్న సెక్రటేరియట్ స్టాఫ్ని కాంటాక్ట్ చేయాల్సింది కోరుకుంటున్నాను. Thank.